ప్రభుత్వం నుంచి ఓ జాగ కేటాయిస్తారు వాళ్ళకు. ప్రభుత్వం నుంచి కోటి రూపాయలు, 2 కోట్ల రూపాయలు కేటాయిస్తారు. మరి వీళ్ళేం నేరం చేసిండ్రండి? అట్లా ఉండి కూడా ఆత్మస్థైర్యంతో, ఆమె ఆత్మస్థైర్యానికి నేను మెచ్చుకుంటున్నాను. Bhagya, congratulations, once again congratulations. కానీ ఇప్పటికైనా నా అభిప్రాయం కూడా అదే, ఇప్పటికైనా మనలో ఒక అమ్మాయి ఇంటర్నేషనల్గా అంతర్జాతీయ స్థాయిలో గోల్డ్ మెడల్ తీసుకొచ్చింది కనుక మీరందరూ దయచేసి మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఆ అమ్మాయికి ఇప్పటికైనా ఒక ఉద్యోగము, కొంత దానికి సంబంధించినటువంటి పారితోషికం ఉంటుంది కదా, మిగతా వాళ్ళకి ఎట్లయితే కేటాయించారో ఆ స్థాయిలో అమ్మాయికి కేటాయించాల్సిందిగా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి, మీరు పెద్దలుగా ఉన్నారు కనుక మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఆ అమ్మాయి పీజీ కూడా చేసింది ఫోక్లో, అందుకని తప్పనిసరిగా ఆ అమ్మాయికి ఒక ఉద్యోగాన్ని కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం. ఎందుకంటే గొర్రెలు కాసుకునేటువంటి కుటుంబం, తండ్రి గొర్రెలు కాస్తాడు, తల్లి కూలి పని చేస్తుంది. ఆ అమ్మాయి మాత్రం చదువుకుంటూనే ఇందులో నైపుణ్యాన్ని సాధించింది. నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది ఈ రెండు విషయాలు నాకు. ఇట్లా మనమందరం కలిసి ఏ భూమి కోసమైతే పోరాటం జరిగిందో ఆ భూమిని కేంద్రంగా చేసుకొని మరో పోరాటం జరగాల్సినటువంటి అవసరం ఉంది. పేదలకు, దళితులకు, పెద్ద పెద్దోళ్ల చేతుల్లో ఉన్నటువంటి భూములన్నీ కూడా దళితులకు, పేదలకు చెందాల్సినటువంటి అవసరం ఉంది. అందులో ముఖ్యంగా మహిళలు ఇవాళ చాలా మంది రైతులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, కౌలు రైతులుగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. అట్లాంటి మహిళలకు కూడా చేయూతనిచ్చే విధంగా ఇవాళ అన్ని రకాలుగా ఆలోచించాల్సినటువంటి అవసరం కూడా ఉంటుందని తెలియజేస్తూ, నేనేమన్నా ఇంకొక నిమిషం ఎక్కువ తీసుకున్నానేమో వేదిక మీద. అందుకోసం ఇవాళ తెలంగాణ చరిత్ర, తెలంగాణ సంస్కృతి, ఆ సంస్కృతిలో ఇవాళ గొప్ప తెలంగాణ సాయుధ పోరాటం ఈ ప్రాంతానికి ఒక ప్రాముఖ్యత. అందులో కామ్రేడ్ దొడ్డి కొమరయ్య తొలి అమరుడు. అట్లా ఆ వారసత్వానికి కొనసాగింపుగా మలిదశ తెలంగాణ ఉద్యమం, ఆ ఉద్యమంలో ఎంతోమంది ఒకరా ఇద్దరా ఎవరికి వాళ్ళుగా వాలంటరీగా ఈ ఉద్యమాల్లో కొనసాగడం, ఒక రాష్ట్రాన్ని సాధించడం అంతవరకే ఉంది. కానీ ఆనాడు జరిగినటువంటి పోరాటం ఒక భూమి కోసం. ఆ భూమి ఇంకా ఇప్పటికీ ఎవరి చేతుల్లో ఉంది అనేటువంటిదే ప్రధానమైంది. అందుకని భూమిని కేంద్రంగా చేసుకున్నటువంటి సాగినటువంటి ఆ పోరాటం ఇప్పటికీ ఇంకా ఆ భూమి కొద్దిమంది చేతుల్లోనే కేంద్రీకృతమై మనలాంటి వాళ్ళ బతుకులు ఇంకా అడుక్కునే దశలోనే ఉన్నాయి అనేటువంటి దానికి ఇవాళ ఉన్నటువంటి పరిస్థితులు మనం ఆలోచించాలి. అందుకోసం కామ్రేడ్ దొడ్డి కొమరయ్య ఏదైతే కోరుకున్నాడో ఆ కోరుకున్నటువంటి ఆశయాన్ని నెరవేర్చడం, ఆ లక్ష్యాన్ని చేరుకోవడం అనేటువంటిది అది చాలా ముఖ్యమైంది. అందుకోసం, హలో, అందుకోసం మీరంతా కూడా ఆలోచించాలని మరొకసారి తెలియచేస్తా ఉన్నాను. ఇవాళ చాలా ఆనందమైనటువంటి విషయం ఏమిటంటే, రెండు విషయాలు నాకు ఇక్కడ. ఒకటి, నాతోటి అక్క చెల్లెళ్ళు చాలా మంది వచ్చారు, ఇందులో సగం మంది ఉన్నారు.